Pregnancy dates చూసుకునేటప్పుడు ఎన్ని వారాలకి ఎన్ని మంత్స్ ఉంటుంది అనే కామన్ confusion గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా స్కాన్లో కానీ gynecologist లు కానీ weeks ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తారు pregnancy ని. నార్మల్గా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఏంటి నెలల ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తారు, ఎన్నో నెల ఏంటి అని చెప్పి. సో ఈ రెండిట్లో మధ్య confusion చాలా ఉంటుంది. ఎందుకు అసలు ఈ confusion వస్తుందనే విషయానికి వస్తే, మామూలుగా మీరు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే మనకి నెలకి నాలుగు వారాల కింద క్యాలిక్యులేట్ చేస్తారు. సో మనకి నాలుగు వారాలు అంటే ఏమొస్తుంది, ఏడు నాలుగుల ఇరవై ఎనిమిది, కాబట్టి నెలకి ఇరవై ఎనిమిది రోజుల కింద మీరు లెక్కేస్తారు. మేము మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళం ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే ఇరవై ఎనిమిది రోజులు పోంగా కూడా ఇంకో టూ డేస్ మిగులుతున్నాయి ప్రతి నెలలో. సో అట్లా ఒక నెల ముప్పై రోజులు, ఒక నెల ముప్పై ఒకటి రోజులు ఉన్నా కానీ మూడు నెలల మీద ఒక వారం ఎక్స్ట్రా ఉంటుంది. So two plus two plus three అంటే thirty days thirty one days నెలలో వేసుకుంటే ట్వంటీ ఎయిట్ డేస్ పోంగా ఈ డేస్ మిగులుతున్నాయి అన్నమాట. సో మేము చేసే calculation ఎట్లా ఉంటుందంటే త్రీ మంత్స్ కంప్లీట్ అయినాయి అంటే మూడు నాలుగులు పన్నెండు వారాలు ప్లస్ ఈ పైన మిగిలిన డేస్ కలిపి ఈ పైన మిగిలిన సెవెన్ డేస్ కలిపి ఇంకొక వారం క్యాలిక్యులేట్ చేస్తామన్నమాట. సో త్రీ మంత్స్ కంప్లీట్ అయింది అంటే పన్నెండు ప్లస్ ఒక వారం పదమూడు వారాలు కంప్లీట్ అయిన కింద వస్తుంది pregnancy weeks calculate చేస్తున్నప్పుడు. అదే సిక్స్ మంత్స్ కంప్లీట్ అయినప్పుడు ఏంటి అంటే ఇంకో పదమూడు వారాలు అంటే ఇరవై ఆరు వారాలు కంప్లీట్ అయినట్టుగా చూస్తామన్నమాట. సో మూడు నెలలు నిండినయి అంటే పదమూడు వారాలు నిండినట్టు, ఆరు నెలలు నిండినయి అంటే పదమూడు ప్లస్ పదమూడు ఇరవై ఆరు వారాలు నిండినట్టు, అండ్ తొమ్మిది నెలలు నిండి నిండినయి అంటే ఇంకొక పదమూడు వారాలు అంటే ముప్పై తొమ్మిది వారాలు నిండినట్టు క్యాలిక్యులేట్ చేస్తాం అనమాట. సో మీరు వేసే లెక్క ప్రకారం అయితే మీకు నైన్త్ మంత్ కంప్లీట్ అయినప్పుడు తొమ్మిది నాలుగులు ముప్పై ఆరు వారాలు వేసుకుంటే ముప్పై ఆరు వారాలకి నెలలు పూర్తిగా నిండినట్టు కాదు. మనకి ఫుల్ టర్మ్ అని ఎప్పుడు చెప్తాము, ముప్పై ఏడు వారాలు నిండినప్పుడు ఫుల్ టర్మ్ అని చెప్తాం అనమాట. సో మనకి నైన్త్ మంత్ కంప్లీట్ అయ్యే వరకు మీరు చెప్పిన calculation కాకుండా ఎగ్జాక్ట్గా మనకి నెలలో మిగిలిన డేస్ కూడా వేసుకుంటే మనకి ఏమొస్తుంది, తొమ్మిది నెలలు నిండాలి అంటే ముప్పై తొమ్మిది వారాలు నిండితే తొమ్మిది నెలలు నిండి పదో నెల పడుతుంది అనమాట. సో ఈ ప్రకారంగా మిస్ అయిన డేట్స్ మేమనేది చూస్తామన్నమాట. సో మీకు confusion ఉంటే ఈ చార్ట్ అనేది ఫాలో అవ్వండి. ఇంకొకటి స్కాన్ డేట్స్ మీ ఎల్ఎంపీ డేట్స్ కలవపోతే ఏం చేయాలి అంటే మీకు ఒకవేళ రెగ్యులర్ సైకిల్స్ అయితే మీ డేట్సే తీసుకుంటాము. సో మీకు ఇర్రెగ్యులర్గా ఉన్న డేట్స్ ఏమన్నా గుర్తులేకపోయినా అప్పుడు స్కాన్ డేట్స్ తీసుకుంటాం అనమాట. స్కాన్ డేట్లో కూడా ఒక్కొక్క డేట్లో ఒక్కొక్క రకంగా వస్తుంది, ఒక్కొక్క స్కాన్లో ఒక్కో డెలివరీ డేట్ చూపిస్తుంది అన్నప్పుడు ఏం చేస్తామంటే జనరల్గా ఫస్ట్ త్రీ మంత్స్లో, అది కూడా second month ending third months seven eight వీక్స్లో తీసే ఎర్లీ స్కాన్ డేట్స్ తీసుకుంటాం అనమాట.
ఎందుకంటే నెలలు పెరుగుతున్న కొద్దీ సెకండ్ ట్రైమిస్టర్కి వచ్చేటప్పటికి స్కాన్ డేట్స్కి మీ డేట్స్కి ఒక వారం పది రోజులు తేడా ఉండొచ్చు. అదే థర్డ్ ట్రైమిస్టర్కి వచ్చేటప్పటికి మీ డేట్స్కి స్కాన్ డేట్స్కి సుమారు ఒక పదిహేను ఇరవై రోజుల వరకు తేడా ఉండొచ్చు అనమాట. కాబట్టి మీ డేట్స్ confusion ఉన్నప్పుడు ఎర్లీ స్కాన్లో వచ్చిన డేట్స్ తీసుకుంటాము. అండ్ Weeks confusion లేకుండా మనకి మూడు నెలలు నిండినప్పుడు పదమూడు వారాల కింద లెక్క తీసుకుంటాం అనమాట. సో దీన్ని బట్టి మీ డెలివరీ డేట్ కానీ మీకు ఎన్నో నెల నడుస్తుంది అని కానీ చూసుకోవచ్చు. ఓకేనా? Thank you.